Welcome to CPN News. దళిత భూములను మార్వాడి సుశీల అమర్చంద్, వైశ్యులు కోడిప్యాక రాజమణి ప్రకాశం అక్రమంగా వారి పేరు పైన పాస్ బుక్ చేసుకున్నారని బాధితులు ఏడబోయిన అశోక్, ఎల్లం భూపతి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, అడ్లూరు గ్రామ శివారులో గల సర్వే నెంబర్ 501/47 పై భాగం 1 ఎకరం 33 గుంటల భూమిని 1979 సంవత్సరంలో గల ప్రభుత్వం తమకు బతుకుదెరువు కొరకు ఎడబోయిన ఎల్లయ్యకు భూమిని ఇవ్వడం జరిగిందని, అతని కొడుకులు ఏడబోయిన అశోక్కు 36 గుంటలన్నర, ఎడబోయిన రాములుకు 36 గుంటలన్నర భూమిని 1994 నుంచి 95 సంవత్సరంలో మా తండ్రి మా పేరు పైన చేయించడం జరిగిందని తెలిపారు. మాకు ఎలాంటి సమాచారం లేకుండా 1999 నుంచి 2000 సంవత్సరంలో బోరు సుశీల, కోడిప్యాక రాజమణి పేర్లపైన దొంగ పాస్ బుక్ను తయారు చేసుకుని భూమిని ఎక్కించుకోవడం జరిగిందని, మా అన్నదమ్ములు ఎక్కడా కూడా సంతకాలు చేయలేదని, అప్పుడున్న ఎంఆర్ఓ, వీఆర్ఓలు కుమ్మక్కై పాస్ బుక్కులు చేశారని, అధికారులు తిరిగి తమకు న్యాయం చేసి మా పేరు పైన ఎక్కించాలని, మా భూమి మాకు రావాలని జిల్లా కలెక్టర్ని వేడుకున్నారు.
దళితుల భూమి ఆక్రమించడమా?
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
దళితుల భూమి ఆక్రమించడమా?
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
దళితుల భూమి ఆక్రమించడమా?
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
దళితుల భూమిని ఆక్రమించిన వారిపైన వెంటనే. మా భూమి మా భూమి మా భూమి దళితుల భూమి ఆక్రమించడమా?
మాకు కావాలి. మాకు కావాలి. మాకు కావాలి. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
దళితుల భూమి ఆక్రమించడమా?
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
1979లో ఎడబోయిన రాములకి వడ్లూరు శివారులోని 501/47 పైభాగంలో 1 ఎకరం 33 గుంటల భూమి అసైన్మెంట్ ల్యాండ్ను గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ భూమిని అప్పటి నుంచి ప్రస్తుతం వరకు కూడా ఎడబోయిన ఎల్లయ్య, ఎడబోయిన అశోకు, ఎడబోయిన రాములు, ఈ కుటుంబాలన్నీ కూడా ఈ యొక్క చేనులో పంటలు వేసుకొని పండించుకొని జీవనోపాధి గడిపినటువంటి వారు ప్రస్తుతానికి. అయితే ఇది 99లో ఆ బోర సుశీల, అమర్చంద్ మరియు ప్రకాశం రాజమణి వాళ్ళు దొంగ పాస్బుక్కులు తయారు చేయించుకొని ఏదో ఒక వ్యక్తి నాకు అమ్మిండు అని, ఆ వ్యక్తిని అమ్మేటప్పుడైనా ఈ వ్యక్తులు కొనేటప్పుడైనా వాస్తవానికి ఆయన పేరు మీద ఉందా లేదా అని చూసిన తర్వాతే మనం కొంటాం. ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే, అసైన్మెంట్ ల్యాండ్ అనేది ఎక్కడ కానీ అమ్మడానికి కొనడానికి చట్టంలోనే లేదు. ఈ మధ్యలో అలాంటి చట్టాలు రావచ్చును. వచ్చినప్పటికీ అది కొనడానికి ఆధారం లేదు, తీసుకోవడానికి ఆధారం లేదు, ఎవరి దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేదు. కానీ దొంగ పాస్బుక్లు సృష్టించుకొని ఆ ధరణిలో వాళ్ళ పేర్ల పైన చేయించుకున్నారు. అలా చేయించుకున్నందుకు ఈ మాల సోదరుడు అయినటువంటి మాల సోదరుడు చాలాసార్లు చాలా సంఘాల చుట్టూ, వికలాంగ సంఘాల చుట్టూ, చాలా ప్రయత్నం చేసిండు. సంఘాలందరూ కూడా మాట్లాడే ప్రయత్నం చేసినాయి. వాళ్ళకు కూడా ఫోన్లు చేసి పిలిపేయడం జరిగింది. వాళ్ళు ఎంఆర్ఓ దగ్గరకు వచ్చిర్రు. ఎంఆర్ఓ కూడా ప్రశ్నించిండు, నీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉంటే, నీవు పలానా వ్యక్తి దగ్గర కొన్నట్టు ఏదైనా ఉంటే ఆ కాగితాన్ని మీరు తీసుకొని వచ్చినట్టయితే నీ ఆధారం ఏందో చూద్దాం, తీసుకురమ్మంటే తెస్తా అని వెళ్ళిన నుంచి ఈ క్షణం వరకు కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫే, వాళ్ళు రాకపోవడము, మాట్లాడకపోవడము, ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆ ప్రయత్నం కూడా విఫలమైంది. మరి ఈ రోజు మా జాగలకు మేము వెళ్తేనే తెలుసా అని మళ్ళీ ఎందుకంటే రెండు మూడు సార్లు ఇక్కడికి రావడం జరిగింది. వికలాంగుడు, పైగా ఇక్కడ కాపర్లను పెట్టి వాళ్ళతో పోయి దాడి చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాళ్ళని ఏమైనా బెదిరిస్తే ఇంకా గుజరాత్ వాళ్ళు వస్తున్నారు ఒక 10 మంది, ఇట్లా లేదు అంటే బీహార్ వాళ్ళందరూ పంపిస్తున్నారు. ఇలాంటివి జరుగుతున్నాయి. పైగా వికలాంగుడు, ఒక ఎస్సీ సోదరుడు, ఉరకడానికి కానీ పరిగెత్తడానికి కానీ 10 మంది నిలబడి మాట్లాడడానికి శక్తి సామర్థ్యం లేనటువంటి వ్యక్తిని పట్టుకొని ఈ ధనికులైనటువంటి డబ్బున్న వాళ్ళు దొంగ పాసుబుక్కులు సృష్టించుకొని వీళ్ళను చాలా అన్యాయం అక్రమం చేసుకున్నారు. కాబట్టి దానికి వికలాంగుల సంఘాలు కావచ్చు, దళిత సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, అన్నీ కూడా ఇక్కడ న్యాయం అనేది ఉంది. అన్యాయం కోసం ఎవరం రావడం లేదు. న్యాయం ఉంది. 79లో ఇచ్చిన రికార్డు ఉంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అన్ని రకాల ఎవిడెన్స్ కాగితాలు కూడా, రికార్డ్స్ కూడా ఉన్నాయి. దాని ఆధారంగా ఈరోజు మోకా మీదకి మేము రావడం జరిగింది. మేమందరం కూడా ఈ దళిత సోదరుడికి న్యాయం జరిగేంత వరకు, ఒక వికలాంగుడికి న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడికే కాదు ఎక్కడికైనా కూడా ఈ యొక్క భూమి తిరిగి మళ్ళీ ఆ ఏడబోయిన ఎల్లయ్య పేరు మీకు వచ్చేంత వరకు కూడా మేము ఎక్కడ కూడా నిర్లక్ష్యించకుండా, ఆపకుండా, ఇది కలెక్టర్ దృష్టికి రెండు సార్లు ఇవ్వడం జరిగింది. 7వ నెలల ప్రజావాణిలో 2024లో, మొన్న రీసెంట్లో కూడా ఇవ్వడం జరిగింది, ఆర్డీఓకి ఇవ్వడం జరిగింది. అన్ని భూభారతిలో ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ వచ్చింది కాబట్టి దాంట్లోనైనా న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అక్కడ భూభారతిలో అప్లికేషన్ చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ మోకా మీదకి కూడా రావడం జరిగింది. దీనికి మా వికలాంగుల సంఘాలు కావచ్చు, అంబేద్కర్ సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, అన్ని రకాల సంఘాలన్నీ కూడా ఏకమై ఇక ముందు నుంచి, ఇక నుంచి కార్యాచరణను ఇంకా ముందుకు తీసుకెళ్తాం ఖచ్చితంగా ఈ యొక్క భూమిని సాధించుకునేంత వరకు. అంటే మేము అక్రమంగా లాక్కోవడం లేదు, సాధించుకోవడం అంటే ఎవరి దగ్గర దౌర్జన్యం కోవట్లేదు. మా భూమిని మాకు అన్యాయం చేసిర్రు, మా సోదరుడికి అన్యాయం జరిగింది, మా జాతి బిడ్డకు అన్యాయం జరిగింది, మా వికలాంగుడికి అన్యాయం జరిగింది. ఏమన్నంటే వికలాంగుడు ఏం బిక్తావు, మాల మాదిగోళ్ళు ఏం బిక్తారా, మీరు నాలుగు పైసలు ఇస్తే పోతారని అలాంటి మాటలు ఫోన్లలో మాట్లాడుతున్నప్పుడు మా స్వయాన మేము కూడా విన్నాం. ఈ రోజు మాట్లాడదాం, రేపు మాట్లాడదాం అట్లా చెప్పిండ్రు, కానీ రాలేదు. పెద్దవాళ్ళతో కూడా, చాలా పెద్ద సంఘాలతో, కుల సంఘాలతో కూడా ఫోన్లు చేయించినాం. అన్న మాట్లాడదాం, పలానా రోజు వస్తామంటారు, మళ్ళీ ఫోన్లు స్విచ్ ఆఫ్ పెడతారు. మరి ఎన్ని రోజులు ఇట్లా? ఇప్పటికే లేట్ అవుతా ఉన్నది. లేట్ అవుతున్నదంటే వీరు చేతగాని వాళ్ళు అయిపోయినారు. నడవడానికి కాలు లేదు, వచ్చి కష్టపడదామంటే చేతులు లేని పరిస్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క జీవనోపాధి జరగడం కష్టంగా ఉంది. కాబట్టి ఏదో మాకు గవర్నమెంట్ ఆ రోజు అసైన్మెంట్ ల్యాండ్ అనేది ఎస్సీ ఎస్టీలకు ఇస్తారు. అసలు అసైన్మెంట్ ల్యాండ్ని వీళ్ళకి ఏ విధంగా వచ్చింది, ఎవరి దగ్గర తీసుకున్నారు, తీసుకుంటే ఆయన మీద ఎన్ని రోజులు ఉంది, ఆ రికార్డ్ ఏమన్నా ఉంటే తీసుకురమ్మని చెప్పేసి ఎన్నిసార్లు ప్రయత్నించినా వాళ్ళు రాలేరు. ఈరోజు మేము మోకమిడికి రావడం జరిగింది. దయచేసి కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా, ఈ రోజు వరకైనా మాకు జరిగిన అన్యాయానికి మేము సిగ్గుపడుతూ మా యొక్క దళితుల యొక్క భూమిని ఆక్రమించుకున్నందుకు మేమే సిగ్గుపడుతున్నాం. మా భూమిని మాకు ఇప్పియాలని చెప్పి మీకు ప్రాధేయపడుతున్నాం. 10,000 దండాలు కూడా మేము తెలియజేస్తున్నాం.
ఎల్లయ్య, మాది కామారెడ్డి శివారు. మాకు వడ్లూరు నందు గవర్నమెంట్ భూమి మాకు 500 సర్వే నంబర్ 501/47 పై భాగంలో మాకు వడ్లూరు శివారు నందు 1 ఎకరం 33 గుంటల భూమి మాకు మంజూరు చేయడం జరిగింది. అప్పటి నుంచి మా భూమి మేము చేసుకుంటామని చెప్పాము. కానీ అప్పుడు దొంగ రికార్డ్, దొంగ పాస్బుక్ రికార్డ్ సృష్టించుకొని గుండప్ప, మాగినేని గుండప్ప అని దొంగ పాస్బుక్ తయారు చేయించుకొని అమర్చంద్, బోర్ సుశీల, రాజమణి, ప్రకాశం ఇద్దరు కలిసి ఒక 36 గుంటల 36 గుంటల దొంగ పాస్బుక్ తయారు చేయించుకున్నారు. చేపించుకున్న రికార్డుకు లేదు గుండప్ప, మాగిన గుండప్పకు 1 ఎకరం 33 గుంటలు గవర్నమెంట్ ఇచ్చిందని చెప్పేసి రికార్డుకు లేకుండా దొంగ పాస్బుక్ తయారు చేసుకొని సృష్టించుకొని అలా అమర్చంద్, కోడిపేక రమేష్, మనోజ్ కుమార్, బోర్ సుశీల, రాజమణి ఈ అందరూ కలిసి.